రైట్ సార్, అసలు మొన్న అంటే కోవిడ్ నైన్టీన్తో వచ్చినప్పుడు ఊపిరితిత్తుల మీద దాని ప్రభావం ఎక్కువగా కనపడింది. అయితే దాని తర్వాత దీర్ఘకాలికమైనటువంటి ప్రభావం ఏమన్నా అంటే పేషెంట్ల ద్వారా మీరు ఏమైనా గమనించారా?
కోవిడ్ నైన్టీన్ అంటే కరోనా వచ్చి ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ దాటుతుంది. స్టిల్ పేషెంట్స్ చాలామంది ఏంటంటే ఇదివరకు ఉన్నంత యాక్టివ్గా ఉండలేకపోతున్నాను, అంటే దీర్ఘకాలంగా నాకు వీక్నెస్ అని చెప్తా ఉన్నారు, లేకపోతే ఇదివరకు తీసుకున్నంత ఫ్రీగా గాలి తీసుకోలేకపోతున్నాను చెప్పడం కానివ్వండి, ఓ రకంగా దగ్గు అంటే కంటిన్యూస్గా అంటే చలికాలంలో దగ్గు రావడం కానివ్వండి, లేకపోతే ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా దగ్గు వస్తుందని చెప్పడం కానివ్వండి, ఇలా కేసెస్ నేను ఎక్కువ చూడడం జరుగుతుంది. బట్ మెయిన్గా వచ్చేసి బ్రీతింగ్ అంటే ఎక్కువ దూరం నడిస్తే ఆయాసం రావడం కానివ్వండి, అండ్ వింటర్ సీజన్స్లో ఆ ఆ టైంలో మనకు మెయిన్గా దగ్గు వస్తుందని చెప్పడము. ఈ వీక్నెస్ అయితే మనము ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్నాము. అండ్ మెయిన్గా వచ్చేసి అప్పుడప్పుడు మనకు ఏంటంటే సడన్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్ కానీ సడన్ కార్డియాక్ ఫెయిల్యూర్స్ కానీ కేసెస్ చూడడం జరుగుతుంది, ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్లో. వీళ్ళు మెయిన్గా ఎవరు అంటే మనకు కోవిడ్ టైంలో సివియర్గా డిసీజ్ వచ్చిన వాళ్ళు, అంటే ఐసీయూలో అడ్మిట్ అయ్యి ఎక్కువ కాలం హాస్పిటలైజేషన్ హాస్పిటలైజేషన్ అయిన పేషెంట్స్లో ఈ సడన్ కార్డియాక్ డెత్స్ కానివ్వండి, సడన్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్స్ కానీ చూడడం జరుగుతుంది. కోవిడ్ ప్రభావం అయితే డెఫినెట్గా పేషెంట్స్ మీద ఉంది. ఎస్పెషల్లీ ఓన్లీ పేషెంట్స్ ఎవరైతే కోవిడ్ వల్ల ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యారో, అంటే ఊపిరితిత్తులు బాగా డ్యామేజ్ అయ్యాయో వాళ్ళకి దీర్ఘకాలంగా సమస్యలు వస్తూ ఉన్నాయి. అవి నేను ఈ మధ్య ఎక్కువగా గమనిస్తున్నాను లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి.
Please subscribe to our YouTube channel.